సంగారెడ్డి జిల్లాలో ఈ నిషేధిత ఆల్ఫ్రాజోలం ఎక్కడైతే తయారవుతుందో మరియు తయారీ మరియు వాటి సరఫరా ఎక్కడ ఉన్నా కూడా చాలా ఆమ్, వాళ్ళని పట్టుకొని చాలా వరకు వీళ్ళ రవాణాను కూడా ఛేదించడం జరిగింది. చాలాసార్లు సప్లయర్స్ని కూడా పట్టుకున్నాము. ఇప్పుడు కూడా ఈ కేసులో మూడు వందల యాభై గ్రాముల ఆల్ఫ్రాజోలంని సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆల్ఫ్రాజోలంని కల్తీ కళ్ళు తయారు చేసే దానిలో వాడతారు. సో ఎక్కడైతే కల్తీ కళ్ళు తయారు చేసే వాళ్ళు ఉన్నారో ఈ అల్ఫ్రాజోలం తాగిన వాళ్ళకి ఒక డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు అడిక్షన్ అయిపోయి చాలా ప్రమాదకరమైన ఆ, మందు ఇది. సో దీనిలో ముఖ్యంగా ఇక్కడ సాయిలు గౌడ్ అనే ఒక ఆయన- ఒకతను ఈ పటాన్చెరులో ఒక అజ్ఞాత వ్యక్తి దగ్గర నుండి అతను మెయిన్ సప్లయర్. ఆ మెయిన్ సప్లయర్ నుండి చిన్న చిన్న ప్యాకెట్స్ తీసుకుంటూ వివిధ కళ్ళు డిపోస్కి సప్లై చేయడం జరుగుతుంది ఎక్కడైతే కల్తీ కళ్ళు జరుగుతుందో. సో దానిలో ఈ సాయిలు గౌడ్ ఫస్ట్ నారాయణమూర్తి దగ్గర మరియు అశోక్ గౌడ్ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళ దగ్గర నుండి మళ్ళీ రీటైల్గా ఒక్కొక్క కళ్ళు కాంపౌండ్కి ఆ, చిన్న చిన్న ప్యాకెట్స్ అమ్మడం జరుగుతూ ఉంది. సో ఈ సందర్భంగా ఒక మంచి ఇన్ఫర్మేషన్ మాకు వచ్చ- వచ్చింది. అప్పుడు మేము వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే గుమ్మడిదల టోల్ ప్లాజా దగ్గర మాకు ఈ సాయిల్ గౌడ్ దొరికాడు. సో దానిలో ఆయన దగ్గర మనకు ఒక వైట్ పౌడర్ దొరికింది. దానికి ప్రాపర్గా టెస్ట్ చూస్తే అది ఆల్ఫాజోలం అని ఒప్పుకున్నాడు. సో దీని నుండి మనం ఇంకా చైన్ సప్లై మొత్తం ఎంతమంది ఉన్నారని వెళ్తే ఇప్పటివరకు టూ లెవెల్స్ మనం క్రాస్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ సాయిల్ గౌడ్ తర్వాత నారాయణమూర్తి, నారాయణమూర్తి కంటే ముందు ఆ, అశోక్ గౌడ్ ఉన్నాడు. అవి అశోక్ గౌడ్కి కూడా పటాన్చెరులో ఒక వ్యక్తి సప్లై చేశాడు. అతన్ని కూడా తొందరలోనే పట్టుకుంటాం. పట్టుకొని ఎంతవరకు ఈ ఆల్ఫ్రాజోలంని ఎన్నిసార్లు ఎక్కడెక్కడికి పంపించాడు, ఎంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళందరినీ కూడా ఈ కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది. సో ఈ కేసులో ఆ, మనము two thirty one by twenty four eight C and twenty two C twenty nine of N D P S Act case చేయడం జరిగింది గుమ్మడిదల పోలీస్ స్టేషన్లో. సో ఈరోజు అలవ ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ సందర్భంగా మళ్ళొకసారి ఆ, మన జిల్లా ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, అది కల్తీ కళ్ళు అయినా కానివ్వండి, ఇట్లాంటి సప్లయర్స్ కానివ్వండి, గాంజా కన్సంప్షన్ కానీ, హ్యాష్ ఆయిల్ కానీ ఏదున్నా కూడా eight seven one two six five six triple seven నెంబర్కి ప్లీజ్ మెసేజ్ చేయండి. మీ వివరాలన్నీ గోప్యంగా ఉంటాయి. అలాగే ఎక్కడైనా అడిక్షన్కి సంబంధించిన ఎవరైనా ఉన్నా కూడా ప్లీజ్ ఇన్ఫార్మ్ అస్. మనకు district de addiction centre, government medical college and మనకు గాంధీ హాస్పిటల్లో ఉంది, డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఉంది, దానికి సపరేట్ వార్డు. సో అలాగే ఒక ప్రైవేట్ ఎన్జిఓతో కూడా టైఅప్ చేయడం జరిగింది. వాటితో వాళ్ళ అందులో కూడా రీహాబిలిటేషన్ కోసం ఎస్పెషల్లీ డ్రగ్స్, ఎస్పెషల్లీ కల్తీ కళ్ళు కానీ మిగతా డ్రగ్స్ సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా అడిక్ట్స్ ఉంటే వాళ్ళని డీ అడిక్షన్ ప్రోగ్రాంలో జాయిన్ చేయించి వాళ్ళను ఈ మత్తు నుండి విడుదల చేయడానికి గవర్నమెంట్ నుండి అలాగే పోలీస్ తరఫున మేము సహకరిస్తాము. సో ఈ విషయంలో మళ్ళీ ఒకసారి స్టూడెంట్స్కి అండ్ యూత్ అందరికీ కూడా ఒక వార్నింగ్, అన్నెసరీగా ఇన్ని రోజులు కన్జ్యూమర్స్ని కొంచెము కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేయడం జరిగింది. బట్ ఇక్కడ నుండి మాత్రం కన్జ్యూమర్స్ దొరికినా, అది వన్ గ్రామ్ టూ గ్రామ్ దొరికినా కూడా we are going to register the cases and these cases will be very strict and it will impact their future. So దయచేసి తల్లిదండ్రులు కానీ ఈ ఒక సొసైటీలో ఉన్న కొంచెం పెద్దవాళ్ళు కానీ కొంచెం సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు కూడా ఏదున్నా కూడా ఇమీడియట్గా eight seven one two six five six triple సెవెన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే definitely our special teams will catch them and will register the case and will take necessary actions. And ఈ థర్టీ ఫస్ట్ సంబంధించి కూడా ఈరోజు చాలా వరకు ఆంక్షలు పెట్టడం జరిగింది. ఎస్పెషల్లీ ఓఆర్ఆర్ మాత్రం అలో చేయడం జరగదు. ఎస్పెషల్లీ ఓన్లీ ఎయిర్పోర్ట్ పోయే వాళ్ళు వ్యాలిడ్ టికెట్ చూపిస్తే పంపిస్తారు. Otherwise O R R will be closed for the light motor vehicles as a precautionary measure. And night కూడా ఈ రోడ్ల మీద కేక్ కటింగ్ చేయడము అండ్ వచ్చిపోయే వాళ్ళకి ఇబ్బంది పెట్టడం లాంటివి చేస్తే మాత్రం severe cases will be booked. There is no tolerance, zero tolerance for this street fights and street celebration of New Year's. And sound systems కూడా ఎక్కువ పెట్టి నేబర్స్ని ఇబ్బంది పాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద న్యూసెన్స్ కేసులు పెట్టడం జరుగుతుంది and it will definitely impact their careers. So ఈరోజు స్పెషల్ డ్రైవ్స్, స్పెషల్ టీమ్స్ కూడా పెట్టడం జరిగింది. ఎస్పెషల్లీ సంగారెడ్డి టౌన్లో డిఫరెంట్ ప్లేసెస్లలో, అలాగే పటాన్చెరు డిఫరెంట్ ప్లేస్లో, అమీన్పూర్లో and Sadasivpet, Zaheerabad towns and Narayankhed town. ఈ టౌన్ ఏరియాలో there is a possibility of ఇట్లాంటి స్ట్రీట్ సెలబ్రేషన్స్ వాటన్నింటినీ కూడా చేయడానికి different different check post will be there. Drunk and drive will be starting from nine o'clock itself. Nine నుండి నైట్ వన్ వన్ థర్టీ వరకు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు జరుగుతాయి. So please cooperate with the police. If anyone is not cooperating with the police, definitely concerned people will be taken to the task. Thank you so much.
Sir, ఇది అల్ఫాజోలం వాల్యూ ఎంత సార్ అది?
Three lakhs fifty thousand.
ఇంతకుముందు ఏమైనా కేసెస్ ఉన్నాయా సార్ మీరు క్యాండిడేట్?
ఎవరి మీద ఉంది?